నేను కట్టుకున్న శారీ దగ్గర నుంచి చూపిస్తాను. ఆల్రెడీ ఎంత క్వాంటిటీ ఉంది అనేది చూసారు కదా. శారీ నెంబర్ వచ్చేసి వన్. మీకు ఈ చీర కావాలంటే ఇలా నెంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, బాక్సెస్ మోడల్లో టూ సైడ్స్ కూడా చెక్స్ టైప్ ఆఫ్ డిజైన్ తో వచ్చింది. ఇది మనం DRY WASH కానీ షాంపూ వాష్ కానీ చేసుకోవాలి. ఇది వన్ నెంబర్ శారీ. పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా బ్లూ కలర్ కాంబినేషన్ మీద చిన్న చిన్న బుటీస్ అయితే ఇచ్చారు. నేను నెక్స్ట్ శారీలో అయితే చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇది సెకండ్ శారీ అన్నమాట. గ్రేప్ కలర్ కాంబినేషన్ లో మనకి blue and green colour combination checks type of background లో వచ్చింది. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి గ్రీన్ కలర్ మీద ఇట్లా బుటీస్ అయితే ఇచ్చారు. ఈ శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కసారి డిస్క్రిప్షన్ అయితే చూడండి. శారీ నెంబర్ వచ్చేసి త్రీ నెంబర్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఒకసారి ఈ బాక్సెస్ చూడండి. ఇది వింటేజ్ కలెక్షన్ అంటారు. అంటే ఒకప్పటి కాస్ట్లీ శారీస్ మీద ఇలాంటి డిజైన్సే వచ్చాయండి. అవి మనకి ఇక్కడ ఇమిటేషన్ లాగా ఇచ్చినట్టు దాన్ని కొత్తగా ఇప్పుడు వింటేజ్ వింటేజ్ అని మొదలు పెట్టారనమాట. మధ్యలో అంతా కూడా బుటీస్ మోడల్ ఉంటుంది. పళ్ళు ఏదైతే కలర్ ఉందో అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ నెంబర్ ఫోర్ నంబర్ తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇక్కడ మనకి వచ్చిన checks colour bottle green colour and మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. శారీ నెంబర్ ఫైవ్ నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. స్క్రీన్ మీద ఉన్న నంబర్ కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. Only WhatsApp chat. ఇక్కడ వచ్చేసరికి green and copper sulphate blue colour. ఇక్కడ మనకి గ్రేప్ కలర్ లో వచ్చింది. గ్రీన్ కలర్ లో పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ నెంబర్ సిక్స్ ఇది మనకి copper sulphate blue colour and peacock blue colour అని కూడా చెప్పొచ్చు అండి. ఇక్కడ మనకి grape colour and royal blue colour తో బాక్సెస్ ఇచ్చారు. Checks type of background. వీటిలో మనకి పికాక్ కూడా ఉంది అండి. ముస్లిం సిస్టర్స్ ఎవరైనా ఉంటే మీరు డ్రాప్ అవ్వచ్చు, ఎందుకంటే పికాక్ ఉంది కాబట్టి. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్. నంబర్ తో సహా స్క్రీన్ షాట్ కంపల్సరీ కావాలి. అలాగే స్క్రీన్ షాట్ పెట్టి ఉంటే పే చేస్తామని కూడా చెప్పండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కలర్ బాక్స్ ఒకటి, copper sulphate blue colour box ఒకటి ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూడండి ఎలా ఉంది అనేది. ఇక్కడ మనకి బ్లాక్ కలర్ తో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ తోనే వచ్చింది. Sari number eight last and final colour అండి. ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్ కి మరూన్ రెడ్ కలర్ తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇచ్చారు. శారీ టోటల్ గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంటుంది.